Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. brahma muhurtam అంటే ఏంటో, brahma muhurtamlo ఏ పనులు చెయ్యాలో, brahma muhurtamlo ఏ పనులు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రపరంగా ఒక ఘడియ అంటే 24 నిమిషాలని అర్థం. 2 ఘడియలు అంటే 48 నిమిషాలు అని అర్థం. ఈ 2 ఘడియల కాలాన్ని ఒక ముహూర్తము అంటారు. అంటే 48 నిమిషాల పాటు కాలాన్ని ముహూర్తము అనే పేరుతో పిలుస్తారు. ఒకరోజు మొత్తం మీద 24 గంటలు ఉంటాయి. 24 గంటలు అంటే మొత్తం 30 ముహూర్తాలు ఉంటాయి. అయితే సూర్యోదయానికి ముందు వచ్చేటటువంటి 48 నిమిషాల కాల ముహూర్తాన్ని అసురీ ముహూర్తము అనే పేరుతో పిలుస్తారు. ఈ అసురీ ముహూర్తానికి ముందు వచ్చే 48 నిమిషాల కాలాన్ని బ్రహ్మ ముహూర్తము అనే పేరుతో పిలుస్తారు. అంటే ఖచ్చితంగా చెప్పాలంటే సూర్యోదయానికి ముందు వచ్చేటటువంటి 1 గంట 36 నిమిషాల ముందొచ్చే కాలాన్ని బ్రహ్మ ముహూర్తము అంటారు. ఏ రోజైనా సరే మీరు పంచాంగంలో సూర్యోదయం చూసుకుంటే ఆ సూర్యోదయానికి ముందు గంట 36 నిమిషాల దగ్గర బ్రహ్మ ముహూర్తం మొదలవుతుంది. అలా మొదలైనటువంటి బ్రహ్మ ముహూర్తం 48 నిమిషాల పాటు ఉంటుంది. దీన్ని బ్రహ్మ ముహూర్తం అనే పేరుతో ఎందుకు పిలుస్తారో పురాణాలలో చెప్పటం జరిగింది. దీనికి అధిపతి బ్రహ్మదేవుడు కాబట్టి దీన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. దీనికి సంబంధించిన కథను మనం పరిశీలించినట్లయితే కశ్యప ప్రజాపతి అనే పేరు కలిగినటువంటి ప్రజాపతికి వినత అనే భార్య ఉండేది. కశ్యప ప్రజాపతి సంతానం కోసం ప్రార్థించిన తన భార్య అయినటువంటి వినతకి 2 అండాలను ప్రసాదిస్తాడు. అంటే 2 గుడ్లను ప్రసాదిస్తాడు. ఆ గుడ్లు పగలగొట్టకుండా ఉన్నట్లయితే ఆ గుడ్ల నుంచి సంతానం వస్తారు. అయితే కశ్యప ప్రజాపతి భార్య అయినటువంటి వినత ఆ 2 గుడ్లలో ఒక గుడ్డుని ఇంకా పిల్లవాడు రాలేదని ముందుగానే పగలగొట్టేస్తుంది. అప్పుడు ఆ గుడ్డులో నుంచి సగం శరీరం కలిగినటువంటి ఒక వ్యక్తి జన్మిస్తాడు. ఆ వ్యక్తి పేరు అనూరుడు, అంటే ఊరువులు లేనివాడు, తొడలు లేనివాడు. ఆ తర్వాత రెండవ గుడ్డు చాలా కాలం ఉన్నాక దాని నుంచి గరుత్మంతుడు జన్మిస్తాడు. శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు బ్రహ్మాండమైన శక్తితో జన్మిస్తాడు. అయితే ముందుగానే గుడ్డు పగలగొట్టడం వల్ల అనూరుడు తొడలు లేకుండా ఆ విధంగా కశ్యప ప్రజాపతి భార్య అయినటువంటి వినతకు జన్మిస్తాడు. ఈ అనూరుణ్ణి బ్రహ్మదేవుడు సూర్యుడి రథానికి సారథిగా నియమిస్తాడు. అలా నియమించినప్పుడు ఏం చెప్తాడంటే, ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందు బ్రహ్మ ముహూర్తము అని వస్తుంది. దానికి అధిపతిని నేను. ఆ సమయంలో గ్రహాల ప్రభావము, నక్షత్రాల ప్రభావము ఎలాంటి వ్యతిరేక ఫలితాలను మానవుల మీద కలిగింపజేయదు. ఆ సమయంలో నీవు భూలోకంలో నీ శక్తిని కలిగి ఉంటావు. భూలోకంలో మొట్టమొదటిగా కనిపించేటటువంటి ఆ కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు అని చెప్పి సూర్యుడి రథసారథిగా అనూరుణ్ణి నియమిస్తాడు. అంటే అనూరుడు సరిగ్గా ఈ బ్రహ్మ ముహూర్తం ఉన్న సమయంలో సూర్యుడి రథసారథిగా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ బ్రహ్మ ముహూర్తం అనేది చాలా శక్తివంతమైనది. నక్షత్రాలు, గ్రహాల చెడు ప్రభావం ఈ బ్రహ్మ ముహూర్తం మీద ఉండదు. బ్రహ్మ ముహూర్తంలో హీరవాయువు అనేటటువంటి ఒక ప్రత్యేకమైన వాయువు వాతావరణంలో ఉంటుంది. ఈ వాయువు మనకి అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రాప్తిని కలిగింపజేస్తుంది. అంతేకాకుండా బ్రహ్మ ముహూర్తంలో దేవతలు, పితృదేవతలు కలిసి ఉంటారు. అందుకే బ్రహ్మ ముహూర్తంలో చేసే ప్రార్థనలు అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తాయి. బ్రహ్మ ముహూర్తంలో చదువుకుంటే ఏకాగ్రత అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి బ్రహ్మాండంగా ఉంటుంది. అది బ్రహ్మ ముహూర్తానికి ఉన్నటువంటి ప్రాధాన్యత. అందుకే ఎవరైనా సరే ఓంకార ధ్యానాన్ని బ్రహ్మ ముహూర్తంలో చేస్తే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఎప్పుడైనా సరే శుభ కార్యక్రమాలు, గృహప్రవేశం లాంటివి సూర్యోదయానికి ముందు వచ్చేటటువంటి బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయని జ్యోతిష శాస్త్ర పరంగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి బ్రహ్మ ముహూర్తానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. సహజంగా అందరూ కూడా సూర్యోదయానికి ముందు వచ్చే కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అనుకుంటారు, కానీ అది యథార్థం కాదు. సూర్యోదయానికి ముందు వచ్చేటటువంటి 48 నిమిషాల కాలాన్ని అసురీ ముహూర్తం అంటారు. ఈ అసురీ ముహూర్తానికి ముందు వచ్చే 48 నిమిషాల కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే ఖచ్చితంగా చెప్పాలంటే సూర్యోదయానికి ముందు గంట 36 నిమిషాలకి ఈ బ్రహ్మ ముహూర్తం ప్రారంభమవుతుంది. అంటే సూర్యోదయానికి ముందు 96 నిమిషాల ముందు ఈ బ్రహ్మ ముహూర్తం ప్రారంభమవుతుంది. ఆ గంట 36 నిమిషాల ముందు ప్రారంభమైన బ్రహ్మ ముహూర్తం 48 నిమిషాలు అయిన తర్వాత పూర్తి అయిపోతుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో ముఖ్యమైనటువంటి పనులు చేయండి, విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. అలాగే ఆధ్యాత్మికంగా మీకు ఎలాంటి సందేహాలున్నా, ఆ సందేహాలు నివృత్తి చేసుకోవటానికి, దేవాలయాల పరంగా ఎలాంటి సందేహాలున్నా, సంప్రదాయాల పరంగా ఎలాంటి అనుమానాలున్నా వాటన్నిటిని నివృత్తి చేసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.